హాయ్ హలో వెల్కమ్ టు సీబీ నైన్ న్యూస్ నేను మీ వెంకటకృష్ణ ఇంకెందుకు ఆలస్యం ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం తొక్కిసలాట ఆరుకు చేరిన మృతుల సంఖ్య పలువురికి తీవ్ర గాయాలు తిరుపతిలోని విష్ణునివాసం రామానాయుడు స్కూల్ ప్రాంతాల వద్ద ఘటన తీవ్ర గాయాలైన పలువురిని రోయాస్పత్రికి తరలింపు గందరగోళంగా రుయాస్పత్రి ఎమర్జెన్సీ ప్రాంగణం శరవేగంగా చికిత్స అందిస్తున్న ప్రభుత్వ డాక్టర్లు మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుందంటున్న వైద్య సిబ్బంది

சினோ நான் ட்ரெய்சா சீனோ

できます。<noise> <noise> ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫేక్ ఫేట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు తర్వాత నేను పడిపోయాను కళ్ళు పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది